హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మీకు చూపిస్తుంది థర్టీ ఫోర్ సైజ్ కటింగ్ అండి. థర్టీ ఫోర్లో నాలుగో భాగం చేసుకుంటే ఎనిమిదిన్నర. చెస్ట్ మార్కింగ్ రావ చెస్ట్ డాట్స్ రావాలంటే థర్టీ ఫోర్కి నాలుగు అంగుళాలు కలుపుకున్నాం అనుకోండి ముప్పై ఎనిమిది, ముప్పై ఎనిమిదిలో నాలుగో భాగం తొమ్మిదిన్నర. అలా స్కేల్ పెట్టి ఖర్చుతో మా కొంచెం మార్క్ చేయాలి. హాఫ్ ఇంచు ఖర్చుతో మార్క్ చేయాలి. చేసిన తర్వాత బ్లౌజులు మ్యాక్సిమం పద్నాలుగు పదిహేను ఉంటాయి కదా, మనం పద్నాలుగు మార్క్ చేసి హాఫ్ ఇంచు ఖర్చుతో మళ్ళీ టూ లైన్స్ మార్జిన్ చేసుకోవాలి. నేను చెప్పేది అర్థమవుతుందా ఫ్రెండ్స్? అర్థం కాకపోతే మెసేజ్ చేయండి. ఎందుకంటే పేపర్ కటింగ్ నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను. అసలు కత్తెర పట్టుకోవటం రాకుండా ఏమి ఎలా కట్ చేయాలో తెలియని వాళ్ళందరికీ ఇది పేపర్ కటింగ్ అనేది బాగా ఉపయోగపడుతుంది. సైజులు వారీగా కట్ చేసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ మనకి అన్ని సైజులు వచ్చేస్తాయి. నెక్స్ట్ ఎనిమిదిన్నరకి మార్క్ చేసుకోవాలి. నడుముకి ఒక అంగుళం ఖర్చు పెట్టుకోవాలి. ఆ తర్వాత రెండు అంగుళాలు ఖర్చు పెట్టుకోవాలి. సేమ్ పేపర్ కటింగ్ అనేది బ్లౌజ్ కటింగ్ లాగే ఉంటుంది. ముప్పై నాలుగు వచ్చేసరికి షోల్డరు ఐదున్నర అండి. ఐదున్నరకి మార్క్ చేసుకొని మూడు అంగుళాలేమో షోల్డర్ పెట్టుకోవాలి, రెండున్నర ఏమో నెక్ విత్తుకు పెట్టుకోవాలి. నెక్ డౌన్ వచ్చేసరికి తొమ్మిది అంగుళాలు. తొమ్మిది అంగుళాలకి నెక్ విత్తు పెట్టుకున్నాం, తొమ్మిది అంగుళాలకి నెక్ విత్తు పెట్టుకున్నాం కదా నెక్ డౌను. ఆ పైన షోల్డర్కి రెండున్నర పెట్టుకున్నాం నెక్ విత్తుకి, కిందకు వచ్చేసరికి మూడు అంగుళాలు మార్జిన్ పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం shoulder five five and half తీసుకున్నాం కాబట్టి నాకు సంక డౌన్ కూడా ఫైవ్ అండ్ హాఫ్ తీసుకోవాలి. అప్పుడు ఫైవ్ అండ్ హాఫ్కి పెట్టుకొని ఒక మార్జిన్ గీసుకోవాలి. చెస్ట్ ఎంత వచ్చిందండి? Nine point five. Nine point ఫైవ్కి మార్క్ చేసుకొని లైన్ కొట్టేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తుంది మీకు నెక్ వైపు, ఇప్పుడు చూపించేది సంక సైడు. అలా గీసుకున్న తర్వాత మనం చెస్ట్ మార్క్స్ దగ్గర నుంచి కింద అంగళం టక్స్కి స్ట్రైట్గా లైన్ కొట్టుకోవాలి. ఒకవేళ లైన్ అనేది కొంచెం సరిగ్గా రాకపోయిందని అనుకోండి, కొలతలు అనేవి రాంగ్ వస్తాయి. ఇప్పుడు నేను సరిగ్గా గీయలేదు గీయలేదు అందుకని మళ్ళీ సరిచేసి గీస్తున్నా కొలతలు టెస్ట్ చేసి. ఒక్క పాయింట్ కానీ రెండు పాయింట్లు ఎక్స్ట్రా వచ్చినా కానీ కొలతలు అనేవి తేడా వస్తాయండి. అందుకని ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి. ఇప్పుడు రెండు అంగుళాలు ఖర్చుకు గీసుకోవాలండి. అలా గీసుకున్న తర్వాత మనం అంగళం బాబు సంకలో డౌన్ పెట్టుకోవాలి. అంగళం బాబు సంకలం సంక డౌన్ పెట్టేసుకొని సిక్స్ స్కేల్ పెట్టి మార్క్ చేసుకోవాలి.
ఇప్పుడు మనకి సంఖ్య ఎంత రావాలి, నడు నడువు ఎంత పెట్టుకున్నామంటే ఎయిట్ పాయింట్ ఫైవ్ పెట్టుకున్నాం. ఎయిట్ పాయింట్ ఫైవ్ సంఖ డౌన్ రావాలి. సంఖ వచ్చిందా లేదా అని ఒకసారి చెక్ చేద్దామండి. ఎందుకంటే అలా కొలతలు రాసేది మీకు అర్థమవుతాయి అని కొంచెం అలా రాస్తున్నానండి. నా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. షార్ట్స్లోనేమో మెటీరియల్ వీడియోస్ పెడుతున్నానండి, అలానే వీడియోస్లోనేమో టైలరింగ్ వీడియోస్ పెడుతున్నాను. ఇంకేంటి సంగతులు ఫ్రెండ్స్? ఆపకుండా మాట్లాడాలంటే నాకు అలవాట్లేదు కాబట్టి మధ్య మధ్యలో గ్యాప్ వస్తుంది. ఇప్పుడిప్పుడే ఇంప్రూవ్ అవుతున్నా కాబట్టి అన్నీ అలవాటు చేసుకుంటానండి. ఇప్పుడు మన సంఖ ఎనిమిదిన్నర వచ్చిందా లేదా అని మార్క్ చేసుకుంటున్నాము. ఎనిమిదిన్నర వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ మనం ఏం చేయాలంటే కట్ చేసుకోవాలి. అలా రాకపోతే మనం ఎక్కడ రాంగ్ పెట్టామని చెక్ చేసుకోవాలండి. రోజుటి వీడియో కంటే ఇది బాగానే కనిపిస్తుందని నేను అనుకుంటున్నాను. టైలరింగ్ వీడియోస్, మెటీరియల్స్ కావాల్సిన వాళ్ళు, రీసేలర్స్ ఎవరైనా ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. టైలర్స్కైనా అమ్ముకునే వాళ్ళకైనా మేము అన్నీ హోల్సేల్ ప్రైస్గానే ఇస్తామండి. ఏయైనా మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి ఇస్తామండి. ఏదైనా ఫిక్స్ రే ఫిక్స్డ్ రేటేనండి. ఇప్పుడే మా పిల్లలు స్కూల్కి వెళ్ళారు, అందుకని వీడియో ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నానండి. ఈవినింగ్ టైంలో అప్లోడ్ చేయడానికి కుదరట్లేదండి. Okay friends, thank you.